మీటింగ్ కూడా పిట్ మీటింగ్ కూడా వచ్చింది. దానికోసమే తప్పకుండా సింగరేణి మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాము. పార్లమెంట్లో కూడా పోయిన సెషన్స్లో ఈ సెషన్స్లో ప్రైవేటైజ్ చేసే దాని మీద మన పార్టీ మాట్లాడింది. మన పార్టీ తరఫున ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మూడు సార్లు మాట్లాడించినాం. కాబట్టి తప్పకుండా సింగరేణిని కాపాడడానికి అవసరమైన అన్ని చర్యలు, అది మెడికల్ కాలేజ్ విషయం కావచ్చు, కాంట్రాక్ట్ వర్కర్స్ విషయంలో కావచ్చు, మీకు ఇక్కడ కొత్తగా అంటే ఇప్పుడు జేకేఓసి ఒక మైన్ బంద్ అయితే నెక్స్ట్ కొత్తది ఏదైతే తెరుస్తుందో అక్కడ సర్దుబాటు ఇక్కడనే చేసేటట్టు విషయంలో కావచ్చు, వీటిలో తప్పకుండా ఒక స్పష్టత తీసుకొని ముందుకెళ్తాం. డెఫినెట్గా మీరు చెప్పే సమస్యలను దృష్టిలో పెట్టుకొని వాటిని పరిష్కరించే ప్రయత్నం చేద్దాం.
Thank you sir. ఇంకో విషయం సార్, దయచేసి సింగరేణిని కాపాడటంలో సింగరేణి యాత్ర మన కాంగ్రెస్ పార్టీ తరఫున మీ నాయకత్వంలో సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో మా కార్మికులందరూ కూడా ఎక్కువ శాతం మన కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టిన పరిస్థితి ఉంది సార్. ఆ నమ్మకం ఇప్పటికీ పార్టీ మీద ఉంది సార్, దాన్ని మేము కాపాడుకోవాలి. కాబట్టి తమరి ద్వారా ఈ సింగరేణిలో జైత్రయాత్ర సింగరేణి కాపాడుకోవటం అంటే సింగరేణికి బచావో ప్రైవేటుకు హటావో అనే ఒక కార్యక్రమం పెట్టి మీ ద్వారా మీ నాయకత్వంలో జరిగితే బాగుంటుంది అనేది మా అభిప్రాయం సార్.
డె డెఫినెట్గా చంద్రశేఖర్ అన్న కూడా చెప్పిండు, ప్రైవేటైజేషన్కు మనం వ్యతిరేకం స్పష్టంగా చెప్పినాం, పార్లమెంట్లో కూడా మాట్లాడినాము, ప్రైవేటైజ్ చేసేదానికి ఒప్పుకునేదే లేదు. చంద్రశేఖరరావు గారు మైనింగ్లో ప్రైవేట్కి ఇచ్చుకుంటూనే ప్రైవేటైజ్కి వ్యతిరేకం అంటున్నాడు. రెండో మాట ఆయన ఏమంటున్నాడు, విశాఖ ఉక్కు ప్రైవేట్ అయితే మళ్ళీ గుంజుకొస్తామంటున్నాడు. సింగరేణికి జరిగే విషయం మాట్లాడతలేడు, బయ్యారం ఉక్కు సమ నిర్మాణం గురించి మాట్లాడతలేడు. అమ్మినాక మళ్ళీ వెనక్కి వస్తుందా? అమ్మకుంటే అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎల్ఐసి మీరు అమ్ముండ్రు మేము వచ్చినాక వెనక తెస్తామంటుండు, విశాఖ ఉక్కు మీరు అమ్ముండ్రు మేము వెనకకు వచ్చినాక తెస్తామంటున్నాడు, సింగరేణి మీరు అమ్ముండ్రు ప్రైవేట్ వాళ్ళకి తర్వాత తెస్తామంటున్నాడు. ఒక్కసారి అమ్ముడు పోయిందంటే మళ్ళీ వెనకకు వచ్చేది ఉండదు. చంద్రశేఖరరావు పరోక్షంగా మోడీ గారికి సహకరించే ఉద్దేశంతో ఇలాంటి మాటలు మాట్లాడుతుండు. కాబట్టి దీని విషయంలో కాంగ్రెస్కు చాలా స్పష్టత ఉంది. రాహుల్ గాంధీ గారు కూడా స్పష్టంగా భారత్ జోడో యాత్రలు చెప్పిండు, ఈ లాభాలతో నడుస్తున్న ఈ సంస్థని ప్రైవేటైజ్ కానిచ్చే సమస్యనే లేదు. నూటికి నూరు శాతం సింగరేణి కార్మికుల కాంగ్రెస్ అండగా నిలబడుతుంది. ఈ ప్రాంతం అంతా మనకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. డెఫినెట్గా మీరు చెప్పిన సమస్యలు అన్నీ దృష్టిలో పెట్టుకొని తప్పకుండా సమస్యల పరిష్కారం కోసం పనిచేద్దాం. ధన్యవాదాలు మిత్రులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.